నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో జగిత్యాల వాసి మనం చూసుకుంటే కష్టాలు పడుతూ ఉన్నాడు. వివరాల్లోకి వెళితే జీవనోపాధి కోసం దుబాయ్ వెళ్ళిన ఒక యువకుడు అక్కడ ఒక ముఠా చేతిలో మోసపోయి దీనంగా కాలం వెల్లదీస్తూ సెల్ఫీ వీడియో తీసి కుటుంబ సభ్యులకు పంపించారు. బాధితుడు కుటుంబ సభ్యుల కథనం మేరకు జగిత్యాల జిల్లా ఎండపల్లికి చెందిన మంతెన కిరణ్ సహా తెలంగాణకు చెందిన ఆరుగురు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ముగ్గురు ఐదు నెలల క్రితం ఓ ఏజెంట్ ద్వారా దుబాయ్కి వెళ్లారు. అక్కడ ఒక సంస్థలో పనిలో చేరారు. సరిగా జీతాలు ఇవ్వకపోవడంతో ఇబ్బందులు పడేవారు. మూడు నెలల అనంతరం వీరికి ఒక వ్యక్తి పరిచయమయ్యి వేరే కంపెనీలో చేరితే ఎక్కువ జీతం వస్తుందని నమ్మబలికాడు. తీరా ఒక ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఓ ముఠాలోని సభ్యులు వీరిని గుర్తింపు కార్డులు లాక్కున్నారు. బ్యాంక్ అకౌంట్ వివరాలు తీసుకొని సంతకాలు చేయించుకున్నారు. పదహైదు రోజుల పాటు నిర్బంధించి ఈ నెల ఐదున వదిలిపెట్టారు. అనుమానాస్పదంగా కనిపించిన వీరిని అక్కడ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కిరణ్తో పాటు ఆంధ్రప్రదేశ్కు చెందిన మరొకరిని విచారించి వదిలిపెట్టారు. అప్పటి నుంచి అక్కడే ఓ ప్రాంతంలోని పైపుల్లో తలదాచుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఆహారం దొరికినప్పుడు తినడం, లేనప్పుడు పస్తులు ఉంటూ ఉన్నారు. మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కిరణ్ కుటుంబ సభ్యులు కలిస్తే పరిస్థితిని వివరించారు. భారత రాయబార కార్యాలయాన్ని సంప్రదించి సురక్షితంగా వచ్చేలా చూస్తామని చెప్పి మంత్రి గారు హామీ ఇచ్చినట్టు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటువంటి మోసాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. అలాగే వారి చేత సంతకాలు, వాళ్ళ యొక్క బ్యాంకు వివరాలు తీసుకుంటారంటే కానీ ఈఎంఐలకు సంబంధించిన మోసాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.